1000 సంవత్సరాల దేవాలయం అది. కాకతీయుల కాలం నాటి దేవాలయము అండాలమ్మ దేవాలయం అది. ఇక్కడికైతే చేరుకున్నాను ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే ఇప్పటికైతే స్టాండర్డ్ ఉన్నాయి నిజంగా ఈ శిలలు. అప్పుడు కాకతీయుల కాలం నాటి టెంపుల్ ఇది. ఇప్పటి బిల్డింగ్లు అయితే 50 సంవత్సరాలకే కూలిపోతున్నాయి. కానీ Welcome back to our channel friend. Today new video. ఈరోజు మనం వెళ్ళేది చాలా అతి పురాతనమైన దేవాలయం, 1000 సంవత్సరాల దేవాలయం అది. కాకతీయుల కాలం నాటి దేవాలయము అండాలమ్మ దేవాలయం అది. అప్పుడు అంగరంగ వైభవంగా ఉత్సవాలు, పూజలు ఎంతో అద్భుతంగా జరిగేది. కానీ ఇప్పుడు మొత్తానికి ఆ దేవాలయం శిథిలమైపోయింది. లోపల మూల విరాట్ విగ్రహం, అమ్మవారి విగ్రహం కూడా లేదు, ధ్వంసమైపోయింది, భూగర్భంలో కలిసిపోయింది. ఆ టెంపుల్ ఇప్పుడు ఎలా ఉంది, ఏంటిది అనేది ఆ టెంపుల్ విశేషాలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన తెలంగాణలో పెద్దపల్లి జిల్లాలో ఉంది. పెద్దపల్లి నుండి 5 కిలోమీటర్ దూరంలో ముత్తారం గ్రామంలో ఉంది. Let start video. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అన్ని విషయాలు నేను వీడియోలో చెప్తాను. నేను ఊరు నుంచి కొద్దిగా బయటికి వచ్చిన తర్వాత లాస్ట్కి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది, చుట్టూ పొలాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ పల్లె ప్రకృతి వనం అని ఉంటుంది. చూసేసి టెంపుల్ లేదనుకునేరు, లోపలికి వెళ్ళండి, టెంపుల్ ఏర్పడతాయి. ఇక్కడికైతే చేరుకున్నాను ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే చేరుకున్నాను. చూడండి, చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. ప్రస్తుతానికైతే ద్వారం ఎదురుగా ఉన్నాను, ఇక లోపలికి వెళ్తున్నాను, చూద్దాం పదండి.
కాకతీయుల కాలం నాటి ఆలయం ఇది అండాలమ్మ టెంపుల్ ఫ్రెండ్స్. 1000 సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయము అప్పటి కాలంలో చాలా మంది దర్శించుకునే వాళ్ళు. అయితే ఇది గ్రామ దేవతగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నది. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు శిథిలావస్థమై పూజలు అందుకోలేక ఉన్నది. చాలా అంటే చాలా బాధాకరం. అయినా గ్రామస్తులు చొరవ తీసుకుని ఇప్పటికైతే ఇలా ప్రకృతి వనంలో చేసి దేవాలయాన్ని కాపాడుకుంటున్నారు. ఇది ఇంకా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి విగ్రహ ప్రతిష్టాపన చేసి పూజలు అందుకోవాలని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పటికైతే స్టాండర్డ్ ఉన్నాయి నిజంగా ఈ శిలలు. అప్పుడు కాకతీయుల కాలం నాటి టెంపుల్ ఇది. ఇప్పటి బిల్డింగ్లు అయితే 50 సంవత్సరాలకే కూలిపోతున్నాయి. కానీ అప్పటి ఇంజనీర్ ఎంత గ్రేడ్ చూసారా, ఇప్పటి వరకు 1000 సంవత్సరాల ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే టెంపుల్ వ్యూ అయితే అద్దరిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా పురాతన ఆలయం ఇది, కాకతీయుల కాలం నాటి. అమేజింగ్ అయినా అమేజింగ్. లోపల విగ్రహ ప్రతిష్టాపన చేసి ఇంకా ఈ టెంపుల్ని చాలా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. సీ.
సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. See you.